తెలుగు వారికి తాజా సమాచారం అందించటానికి తొలి అడుగు వేస్తున్న News One Telugu ఛానల్కు స్వాగతం.
కావలి మునిసిపల్ కమిషనర్ శ్రావణ్ కుమార్ మీడియాతో మాట్లాడుతూ యోగాంధ్ర కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని కోరారు. నెల్లూరు జిల్లా కావలిలో ఆదివారం ఉదయం రెండు వందల యాభై ఒక్క సెంటర్లలో యోగాంధ్ర కార్యక్రమం నిర్వహిస్తున్నట్లు కావలి మునిసిపల్ కమిషనర్ శ్రావణ్ కుమార్ తెలిపారు. ఇరవై ఎనిమిది సచివాలయాల పరిధిలో ఉన్న అందరూ ప్రభుత్వ ఉద్యోగులు ప్రత్యేక శ్రద్ధ తీసుకుని కార్యక్రమంలో ఎక్కువ మంది పాల్గొనేందుకు కృషి చేయాలని ఆయన కోరారు.
కావలి పురపాలక సంఘంలో యోగాంధ్ర కార్యక్రమానికి సంబంధించి రేపు ఇరవై ఎనిమిది సచివాలయాల పరిధిలో కూడా యోగా డెమాన్స్ట్రేషన్ కార్యక్రమాలు నిర్వహించబడుతున్నాయి. ఈ కార్యక్రమానికి సంబంధించి మనము రెండు వందల యాభై లొకేషన్స్ని అన్ని సచివాలయాల పరిధిలో గుర్తించడం జరిగింది. ఈ సచివాలయాల పరిధిలో ఈ లొకేషన్స్లో మన ఎస్హెచ్జి మెంబర్స్, స్కూల్ పిల్లలు, లోకల్ నాయకులు, పెద్దలు, అలానే యోగా పార్టిసిపేట్ చేసే మాస్టర్ ట్రైనర్స్, గురువులు అందరూ కూడా లొకేషన్స్లో పార్టిసిపేట్ చేసి ఈ యోగా కార్యక్రమాలు నిర్వహిస్తారు. కాబట్టి కావలి ప్రజలందరికీ కూడా చేసే విజ్ఞప్తి ఏంటంటే, తప్పనిసరిగా అందరూ కూడా ఈ కార్యక్రమంలో స్వచ్ఛందంగా పాల్గొని ఇరవై ఒకటి జూన్లో మనము తలపెట్టబోయే కార్యక్రమాన్ని జయప్రదం చేయడానికి ముందస్తుగా మీరందరూ కూడా యోగాకి సిద్ధమవ్వాల్సిందిగా తెలియజేస్తున్నాం. Thank you.